హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో మనము ఉండాలి. Welcome back to our channel అండి. నేను మా బాబు అయితే పిరమిడ్ కట్టే ఛాలెంజ్ అయితే పెట్టుకుంటున్నాము. ఇందులో ఎవరు ఫస్ట్ పెడతారు అది వీడియో చూసేవాళ్ళు వాళ్ళు చూసి జడ్జిమెంట్ ఇచ్చేంత వరకు మేము కట్టింది పడకన్నా ఉన్న వాళ్ళు మాత్రమే విన్ అయినట్టు. ఈ గేమ్లో వచ్చేసి హండ్రెడ్ రూపీస్ ఛాలెంజ్ పెట్టుకుంటున్నాము. అది హండ్రెడ్ నేను గెలుస్తానా మా బాబు గెలుస్తారా అనేది మాత్రం ఇప్పుడు వీడియోలో చూపిస్తాం, చూసేయండి. ఫోటో నువ్వంతే కదా. సరే, వీడియో స్టార్ట్ చేసేద్దామా? ఇంకా ఇందులో ఎన్నున్నాయో ఉండు చూద్దాం, ఎన్నున్నాయి కౌంట్ చేసుకుందాం.
హైట్ తెలిసిపోద్ది మా సిక్స్టీన్ కాబట్టి అంతే.
హైట్ హైట్ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదహైదు పదహారు ఉన్నాయండి నాకు. తనకు కూడా తనకు కూడా పదహారే ఉన్నాయి. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇంకా స్టార్ట్.
Mummy winner.
అరే అదొకటి మిగిలింది.
ఇద్దరిది ఒకటి మిగిలింది. తిప్పిచ్చి పెట్టు.
మా లెక్కలేదు మళ్ళీ ఫస్ట్ అండి. చీటింగ్ ముందు క్లారిటీగా మీరు చెప్పాలన్నమాట. చీటింగ్ ఇది.
నేనేం చెప్పాను నీకు?
మీరు అది ఒకటి మిగిలింది, అది ఎట్ పెట్టాలో అంతా చెప్పలే కదా మీరు.
చెప్పాము.
ఇప్పుడు చెప్పేదా? వాళ్ళ ఫస్ట్ ఇంటా వాళ్ళ.
అంతేమా.